హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇంక ఇక్కడైతే ఇత్తడి రాగి సామాన్లు చాలా సింపుల్గా ఎలాగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పెద్దగా తోముకునే అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే గిన్నెలోని వాటర్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని ఒక గుప్పెడు కళ్ళుప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా గుప్పు కూడా వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చక్కగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండు అంతా పక్కకు తీసుకోవాలి. ఈ చింతపండు అంతాను ఇలాగా పక్కకు తీసేసుకొని ఈ వాటర్లోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాలండి, మరి చల్లగా అయిపోయేదాకా కాకుండా. ఇంకెక్కడైతే ఇది రాగి గ్లాస్ అండి. ఇది చూడండి, కొంచెం ఇలా నల్లగా ఉంది కదా. ఒక రెండు సెకండ్ల పాటు అటు ఇటు తిప్పుకోవాలి వాటర్లోని. మనం బయట పౌడర్లు అవి కొంటాము, అవన్నీ కంటే కూడాను చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేయాలంటే మళ్ళీ కొంత టైం పడుతుంది కదా వీటిని రుద్దుకోవటానికి. అలా కాకుండా ఇలాగా వాటర్లో వేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. చూసారా రంగు కూడా ఎలా చేంజ్ అయిందో. ఒక రెండు సెకండ్ల పాటు అటు ఇటు చక్కగా వాటర్లోని ఇలా తిప్పుకుంటే క్లీన్ అయిపోతాయి. దేవుడి దగ్గర దీపారాజన కుందులు అవి కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే మేము ఎప్పటికప్పుడు తోమేస్తాం కాబట్టి అవి కొంచెం నల్లగా ఉంటే చూపించడానికి బాగుంటుంది కదా అని నేను ఇంక ఇక్కడైతే ఈ రాగి ఇత్తడి ఈ రెండు చూపిస్తున్నాను అనమాట. ఇంకా నార్మల్ వాటర్లోనే ఒకసారి ఇలా కడిగేసుకుంటే సరిపోతుంది. చూడండి లోపల కూడా ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఇది వచ్చి ఇత్తడి గిన్నె అండి. ఈ గిన్నె కూడాను చూడండి ఎంత నల్లగా ఉందో. వాటర్లోని అటు ఇటు ఒక రెండు సెకండ్ల పాటు ఇలా తిప్పుకోవాలి. ఇది వచ్చి నేను ఈ వరలక్ష్మి వ్రతానికే కానీ ఏ పూజకైనా ఇందులోని నేను క్షీరాన్నం ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారా రంగు ఎలా చేంజ్ అయిందో. ఒక రెండు సెకండ్ల పాటు అటు ఇటు ఇలా అనుకుంటే సరిపోతుందండి. గట్టిగా రుద్దుకోవాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా ఇలా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఒక రెండు సెకండ్ల పాటు చక్కగా ఇలా అనుకుంటే మళ్ళీ కొత్త గిన్నెలాగా వచ్చేసింది. మళ్ళీ దీన్ని నార్మల్ వాటర్లోని ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
అంతేనండి, రాగి ఇత్తడి పాత్రలు చక్కగా ఇలాగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. పెద్దగా రుద్దాల్సిన అవసరం లేకుండా, బయట నుంచి ఎటువంటి పౌడర్లు లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతాయి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.